డ్రగ్ నిర్మూలన దినోత్సవం సందర్భంగా వాటి వలన కలిగే అనర్థాలు, న్యాయపరమైన పరిణామాలు మొదలైన వాటి కోసం అందరికీ తెలిసినవి అయినా మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. గంజాయి, cocaine, brown sugar, synthetic drugs లాంటి మత్తు పదార్థాలను ఒక్కసారి సేవిస్తే అది ఒక వ్యసనంగా మారి చదువు, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబం మీద పడి పడి దాని మీద ఉండే శ్రద్ధ, ఆలోచన పోతుంది. చివరకు ఆ వ్యసనం వారిని శారీరకంగా కాదు, మానసికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా అన్ని కోణాల్లోనూ ధ్వంసం చేస్తుంది. ఒకసారి డ్రగ్ బాట పట్టితే ఆ వ్యక్తి తిరిగి మామూలు దారిలో రావడం ఎంతో కష్టమైన పని. కాబట్టి యువత ఆ ఆలోచనలకు దగ్గరకు రానివ్వకుండా అలాంటి అలవాట్లు గల వ్యక్తులకు దూరంగా ఉండటమే కాకుండా ఆ సమాచారాన్ని రహస్యంగా పోలీసులకు చేరవేస్తే సమాజానికి చాలా మేలు చేసినట్లే. చక్రవర్తి, ఎవరైనా అక్కడ సెంటర్లో మేడ ఎక్కించు.
ఆరోగ్యం ముద్దు.
ప్రాణం గెలుపు, డ్రగ్స్ విడుపు, ప్రాణం గెలుపు, డ్రగ్స్ వద్దు, జీవితం ముద్దు.
సమయంలో తల్లిదండ్రులు టీనేజీ దశలో ఉన్న పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళ దినచర్యలపై నిఘా ఉంచాలి. డ్రగ్స్ వలన, ఇతర వ్యసనాల వలన కలిగే దుష్పరిణామాలను వారికి వివరించాలి. డ్రగ్స్ వినియోగాన్ని నిర్మూలించడానికి డ్రగ్స్ సప్లై చైన్స్ ధ్వంసం చేసి దానిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని కటకటాల వెనక్కు పంపడానికి ముఖ్యమంత్రి గారు నిరంతరం మా పోలీసు వ్యవస్థకు దిశానిర్దేశాలు అందిస్తున్నారు. దాంట్లో భాగంగానే అంతర్జాతీయ, అంతర్రాష్ట్ర స్థాయిలో పాతుకుపోయిన డ్రగ్స్ మాఫియాను కూకటి వేళ్లతో పెకిలించాలనే ఉద్దేశంతో ఈగల్ అనే ఒక ప్రత్యేక పోలీస్ వ్యవస్థకు రూపకల్పన చేసి ప్రారంభించారు. అతి కొద్ది కాలంలోనే ఆ వ్యవస్థ అద్భుత ఫలితాలను సాధించి డ్రగ్స్ రవాణాలోనూ, కొనుగోలులోనూ, అమ్మకంలోనూ ఇన్వాల్వ్ అయిన కొన్ని వందల మందిని అరెస్ట్ చేసి కటకటాల వెనక్కు పంపించడం జరిగింది. మన సమాజాన్ని డ్రగ్స్ లేని సమాజంగా మార్చాలంటే సమాజంలో ప్రతి పౌరుడు ఒక పోలీసులా ముందుకు రావాలి. మీరు ఎక్కడైనా మత్తు పదార్థాలు వాడకం, అమ్మకం ఇలాంటివి గుర్తిస్తే కలిసి డ్రగ్స్ భూతం లేని అభివృద్ధి సమాజాన్ని నిర్మిద్దాం. మనం నషాముక్త భారత్ అభియాన్ క్రింద ఏకమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహిత ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనందరం కలిసి మన కృష్ణా జిల్లా, మన ఆంధ్ర రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చుకోవడానికి గట్టి నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.
మీతో ఉన్న విద్యార్థులకి, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రులతో ఈ విషయాలన్నీ చర్చించి, ఇటువంటి వాటిల్లో పాల్గొన్న వారికి ఎవరన్నా కనపడినా మనం సమాచారం పోలీసు వారికి అందించాలనేది, తర్వాత మనం ఎలా ఆరోగ్యం పాడైపోతుంది అనేది మీరు అందరి తోటి విద్యార్థులకి, అదేవిధంగా మీరు ఉన్న ఇంటి పక్కన ఉన్న తోటి మీ స్నేహితులకి, మీ బంధువులకి అందరికీ తెలియజేసి ఇది ఒక ఒక అవగాహన కార్యక్రమం కింద మనం నిర్వహించుకున్నాం. ఇది సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం. ఇది అందరూ కూడా సహకరిస్తేనే ఈ మహమ్మారిని మనం తరిమి కొట్టగలం సమాజంలో నుంచి. ఇది ఆరోగ్యపరంగా కూడా మనకి ఎంతో చెడు చేసేది. చాలామంది మీకు మన సొసైటీలో చూస్తూనే ఉంటాం, చిన్న వయసులోనే వీటికి వ్యసనాలకు బానిసై చనిపోవడం జరుగుతూ ఉంది. వాళ్ళకు ఎటువంటి కోరికలు తీరుకోకుండానే వాళ్ళు చనిపోవడం జరుగుతూ ఉంది. అదే మనకి కనపడే ప్రత్యక్ష నిదర్శనం. కాబట్టి మనం చిన్నప్పటి నుంచే తోటి మనతో ఉన్న వాళ్ళందరూ కూడా మనం చైతన్యపరుస్తూ ఇటువంటి
బానిసలు కాకోకుండా
మనం మనతో పాటు
ఉన్న వాళ్ళందరినీ కూడా రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి
దీని గురించి మనం మాట్లాడుకుంటూ ఎక్కడా కూడా జరగకోకుండా చూసుకోవాలని విద్యార్థుల్ని తోటి మనతో పాటు ఉన్న అందరినీ కోరుతున్నాం.